దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకమైనటువంటి మాట ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చూస్తారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఒక చక్కని మాట భక్తుడైన పేతురు గారు ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చారు. ఏమంటాడు అంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కులై ఉండుడి అని పేతురు భక్తుడు మాట్లాడుతూ వచ్చారు. ఏం చేయబడటానికి? హెచ్చించబడటానికి, ఆశీర్వదించబడడానికి. మనం ఏం చేయాలంటాడు? తగిన సమయం కోసం ఎదురు చూడాలంటాడు. దేని మనసు తగ్గించుకొని తగ్గించుకొని బ్రతకమని ఈ లేఖనము ద్వారా ఈ ఉదయకాలం అందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి. ఏమని మీతో ఈ మాటను బట్టి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానంటే, దేవుని పిల్లలారా, తగ్గింపు అనేది చాలా గొప్ప విషయం. అన్ని కలిగి ఉండి ఏవి లేనట్లుగా ఉండడం చాలా గొప్ప విషయం కాదా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడు దీనుడిగా దరిద్రుడిగా పశువుల పాకలో పుట్టడం ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం ఇక్కడ మనం చూస్తాం. యేసయ్య దీనత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే అలాగే యేసు ప్రభు వారు కూడా శిష్యులైనటువంటి వారి పాదాలు ఆయన కడగడం మనం చక్కగా యోహాను సువార్తలో పదమూడో అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నానంటే, ఆయన యోహాను సువార్త పదమూడు ఐదులో యేసు ప్రభువారు శిష్యుల పాదాలు కడిగి ఒక తుండు తీసుకుని వారి పాదాలు తుడిచినట్లుగా వాక్యాలు మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దానికి అర్థం ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడై ఉండి సామాన్యమైనటువంటి మనుషుల పాదాలు కడిగి తువాలతో తుడిచినట్లుగా వాక్యాలు చూస్తాం కదా. అది తగ్గింపు అంటే, అది దీన మనస్సు అంటే. యేసయ్య మనకు మాదిరి ఉంచాడు. అందుకే క్రీస్తు యేసునకు కలిగిన ఇట్టి మనసు మీరును కలిగి ఉండమని పౌలు గారు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఉదయకాల సమయంలో నువ్వెన్ ఈ వాక్యం వింటున్న నీవు ఎంత తగ్గించుకొని బ్రతుకుతావో నా దేవుడు నిన్ను అంచెలంచెలుగా హెచ్చించునుగాక. నువ్వెంత దీన మనసు కలిగి ఉంటావో దేవుడు అంతకంటే రెట్టింపును ఆశీర్వాదాలు దేవుడు నీకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో నేను అంటున్నాను, నువ్వే స్థితిలో ఉన్నావు, నువ్వు పనిబాటలు చేసే స్థానంలో ఉన్నా కూడా నీ తగ్గింపు నీ హెచ్చింపుకు కారణమవుతా ఉంది. నీ చదువుల్లో ఓపికతో సహనముతో తగ్గించుకొని బాగా చదువుతున్నప్పుడు నీ దీనత్వం చూసావా, దానికి కూడా మార్కులేస్తారు. దేవుడు నీ తగ్గింపును బట్టి, నీ చదువును బట్టి ఒక ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకెళ్తాడు. నీ జాబుల్లో కూడా, నీ ఆఫీసులో నువ్వెంతగా నువ్వు తగ్గించుకుంటావో నిన్ను ఒక ప్రమోట్ చేయడానికి దేవుడు ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొని రావడానికి కారణమవుతుందని చెప్తున్నాను. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నిన్ను నా దేవుడు హృదయపూర్వకంగా ఆశీర్వదించాలంటే ఎంత తగ్గించుకుంటే అంతగా నా దేవుడు నిన్ను హెచ్చించునుగాక. ప్రార్థన. తండ్రి వందనాలు. ఉదయకాలం మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన వాగ్దానం మా హృదయాలను మీరు ముద్రించి భద్రపరిచి మహిమ పొందుమని, ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరిపించుకున్నటువంటి వారిని కూడా దీవించండి, మీరు ఆశీర్వదించమని, ప్రతి వారిని కూడా దీవించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.